తనదైన శైలిలో దూసుకుపోతున్న భిక్షమయ్యగౌడ్. ఆలేరు పట్టణ కేంద్రంలో ఆలేరు మాజీ ఎమ్మెల్యే బీజేపీ రాష్ట్ర నాయకులు బూడిద భిక్షమయ్యగౌడ్ సమక్షంలో ఆదివారం రోజున తెరాస కాంగ్రెస్ నుండి షారాజిపేట టంగుటూరు గ్రామాలకు సంబంధించినటువంటి కార్యకర్తలు సుమారు రెండు వందల మంది పలువురు యువకులు బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. మొదట బీజేపీ పట్టణ మండల కమిటీ ఆధ్వర్యంలో దుర్గమ్మ గుడి నుండి స్థానిక లక్ష్మీ గార్డెన్ వరకు బైక్ ర్యాలీ చేపట్టారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో భిక్షమయ్యగౌడ్ మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ చేసే అభివృద్ధి పనులు తెలంగాణలో ఆకర్షితులై పెద్ద ఎత్తున యువత బీజేపీ వైపు చూస్తున్నారని అన్నారు. తెరాస కుటుంబ పాలనను గద్దె దింపాలని పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ అధికారంలోకి రావడం ఖాయం అని ధీమా వ్యక్తం చేశారు.
చేద్దామని నేను భారతీయ జనతా పార్టీలో చేరుతా, మీతో పాటే ఈ ఆలేరు అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడదాం. మనమందరం ఈ ప్రాంతం డెవలప్ చేయడానికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం మనమందరం కూడా నడుము కట్టి పనిచేద్దాం. ఆ పనిచేసే సైన్యంలో మీతో నేను సైనికుడిగా పనిచేస్తానని వచ్చినటువంటి కుమార్, అదేవిధంగా ఆయనతో చేరినటువంటి అనేక మంది సభ్యులందరికీ పేరు పేరున ఆహ్వానం పలుకుతూ మనందరం కూడా ఒకటే, నేను ఒకటే కోరుతా ఉన్నా, రాజకీయాలు చేసేది కేవలం భిక్షమే గౌడైతే కేవలం ఆలేరు అభివృద్ధి కోసమే రాజకీయాలు చేస్తా ఉన్నా. ఆలేరు అంటే ఓ పక్క కన్న పేగు ప్రాణం, ఆలేరుతో ఉన్నటువంటి ఆలేరుతో ఉన్నటువంటి బంధం పేగు బంధం. ఈ పేగు బంధాన్ని తెలుసుకోలేక ఖచ్చితంగా ప్రజల మధ్యలో ఉండి ఆలేరు నియోజకవర్గంలో అన్ని రంగాల్లో ఈ ఆలేరును అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మళ్ళీ మనమందరం కూడా కలిసి పనిచేయడానికి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా నాకు ఒక అవకాశం రావడం నా అదృష్టం అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ మనమందరం కలిసి పనిచేద్దామని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే నాకు ఇచ్చినటువంటి అవకాశం ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా పనిచేస్తే ఈ ఆలేరును ఆ అనే అక్షరంతో ముందుండాలని అహర్నిశలు ఒక పక్క తెలంగాణ ఉద్యమం, ఒక పక్క అభివృద్ధి, రెండు నినాదాలతోని ఆనాడు ఉన్నటువంటి ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో ఆనాడు నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపితే అనేక కార్యక్రమాలు చేసినాం. మీరు చూస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఈ ఆలేరు నియోజకవర్గంలో నేను చేసినటువంటి అభివృద్ధి మాత్రమే అవుపడతా ఉంది. కానీ ఇవాళ రెండు సార్లు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సమితికి తెలంగాణ రాష్ట్రం నిజంగా తెలంగాణ
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.